రాయలేకపోలేదు వల రాయలేకపోలేదు వల రాయలేకపోలేదు వల అదిగా నాకు పనికొచ్చేది ఈ సారి నేను ఎక్కడ ఫే Facebook లో ఎవరో దీంట్లో పెట్టుకున్నాడు చిన్న మీమ్ లాగా చేసి పెట్టుకున్నాడు అందుకని వాడు హైలైట్ చేస్తున్నాడు కొన్ని మూడు మూడూ చెప్పలేసి పనికొచ్చేదా ఆ రీల్స్ ఓకే ఫోన్ ఎవరు నొనాలి పళ్ళపొడి అంటే ఓకే అంట నాకు తర్వాత తెలిసింది కానీ నేను ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే వీటి దగ్గర బానే డబ్బులు ఉంటాయి ఏదో అమెరికా రైటనో ఏదో చెప్పుకొచ్చాడు ఈ అనే అతను అయితే మాట్లాడాడో అతను సమ్ టైమ్ నైబర్ ఇంటి నంబర్ పదమూడు ఉంది కదా రాస దాంట్లో ఈవిడ పక్కింట్లో కొన్నాళ్ళు ఉండేవాడు సో దట్స్ హౌ దే నో ఈచ్ అదర్ అయితే ఆ టైంలో వీళ్ళ మధ్య మరి ఏదన్నా బాండింగ్ ఉందో లేదో బట్ పళ్ళ పొడి బాగా ఇచ్చినట్టుంది రెండొందలు అంటే డబ్బులు కాదట రెండు వందలు అనేది కూడా ఒక కోడివాడని విన్నాను నేను రెండు వందలు ఉంటే రెండు వందలు రెండు వందల కోసం ఎప్పుడు దినంగా అడుక్కోడు కదా అంత పెద్ద పిల్లల్లో ఉన్నవాళ్ళు రెండు వందల కోసం అడుక్కుంటాడా ఐ డోంట్ నో ఇట్ కుడ్ బి మేబీ ఇంకొక డేస్ లాగా ఉండొచ్చు సో దట్ కుడ్ బి వాళ్ళకే కొంచెం నాకు గుర్తుండు బట్ వాళ్ళని అయితే చెప్తారు రెండు అంటే ఏంటి నాలుగు వందలు అంటే ఏంటి అంటే రెండు వందలకు దొరికే మెటీరియల్ లా అలా అంటే రెండు అంటే చీప్ మెటీరియల్ మెటీరియల్గా ఎంజాయ్ అమ్మా వచ్చేమో పల్లప్పుడు అంటే ఇంకా కాస్ట్లీ ఏమో ఇలాంటిది ఏదైనా ఉంటదేమో బట్ వాట్ ఎవర్ ఇది పళ్ళ పొడి అంటే మాత్రం అనే విషయం ఈ సర్కిల్ లో ఎవర చెప్పారు ఓకే సరే ఇదిలా ఉంటే ఈవిడ తమ్ముడు ఇంకొక తమ్ముడు ఈ అబ్బాయి పేరు ఉదయ్ ప్రీతి పరిచయం కాకుండా ముందు చాలా ఏళ్ళ నుంచి ఐదు ఐదు పదేళ్ళ ఐదు ఆరు ఏళ్ళ నుంచి పరిచయం ఉదయ్ సొంత తమ్ముడు కాదు సొంత తమ్ముడు కాదు బట్ అక్క తమ్ముడే

అంటే వీటి మీద వాడి అమ్మాయికి చెప్పి అమ్మాయి మీద వీడికి చెప్పి ఏదో ఒకటి వీళ్ళు ఇద్దరిని పెడదేయాలి పెడదీయడం వల్ల అమ్మాయి సింగిల్ అయిపోయిన తర్వాత వీళ్ళని ఎరగవేస్తుంది మామూలుగా వెళ్ళమంటే వెళ్ళారు కదా వేరే చోటికి వాడితో పడుకో వీడితో పడుకో పంపించడానికి ట్రై చేస్తే లవ్లో ఉన్నప్పుడు ఉండదు కదా వీడిని నువ్వు చేసాడు అజ్ చేసాడు వాడిని మీద రెవెన్యూ తీర్చుకోవడానికి నువ్వు కూడా వాడిని ఇది చేయాలి చేయాలి అని చెప్పి పంపించడానికి ఇది ఒక సాకుగా ఫస్ట్ వాళ్ళని బ్రేకప్ చేయడానికి చేస్తుంది దానికి ఈ వాడే ఫస్ట్ సాధనం ఫోన్ ఈ ఉదయ్ ఫోన్ గుంజుకొని కొంచెం రోజులు అయింది ఇప్పటికీ కూడా ప్రీతికి సంబంధించిన లీక్స్ అవన్నీ కూడా ఆ ఉదయ్ ఫోన్ నుంచి వేసింది ఆన్ రికార్డ్ ఆవిడ ఒప్పుకుంది ఒక ఇంటర్వ్యూలో నా ఫోన్ ఎందుకు తీసుకున్నావు అని అడుగుతున్నాడు ఆన్ ఇయర్ అడిగితే నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి కదా యాభై వేలు ఇవ్వాలి అందుకని ఫోన్ పెట్టుకున్నాను సో ఫోన్ పెట్టుకుంటే డేటా అంతా కూడా వాడుకొని అంటే యాభై వేలు ఇవ్వాలా లేదా అనేది ఏం ప్రూఫ్ లేదు కదా యాభై వేలు నేను తీసుకున్నట్టు ప్రూఫ్ ఏంటి అన్నాడు అంటే నువ్వు నాకు ఫోన్ ఇచ్చినట్టు ప్రూఫ్ ఏంటి అని మరి ఇప్పుడు కదా ఒప్పుకున్నావు నువ్వు నేనైతే యాభై వేలు ఇచ్చావని ఒప్పుకోలేదు నువ్వైతే ఫోన్ ఉందని ఒప్పుకున్నావు కదా యాభై వేలు ఇవ్వాలి అందుకే ఫోన్ పెట్టుకున్నా అన్నా కదా సరే వాట్ ఎవరు ఈ పెట్టుకొని అవన్నీ తీసుకొని వాళ్ళ అమ్మ నాన్న నంబర్లు తీసుకొని ఇదిగో చూడు నీ కూతురు ఉదయతో తిరుగుతుందని చెప్పి వాళ్ళ అమ్మకి వాళ్ళ నా బాంధవులకి అందరికి పెట్టి వాళ్ళని బదనాం చేసి ఇలా చేసుకుంటూ విడదీయడం వాళ్ళని వేరే వాళ్ళకి వాళ్ళ దగ్గర పడుకో వీళ్ళ దగ్గర పడుకొని పంపించడం అక్కడ രാത്രി వెళ్ళింది టైం కోవిడ్ అప్పుడు బేసిక్ ఏం చేద్దాం అనుకున్నాం అంటే మేము ఈవెంట్స్ చేద్దాం అని చెప్పి సాయి ఈవెంట్స్ టెక్నో ఈవెంట్స్ చేద్దాం అని చెప్పి నన్ను గౌతమ్ గారిని ఇంకా వాడి పేరేం పెద్ద పుట్టు ఉన్నాడు కదా మన నరేన్ అసలు నరేన్ గారు ఎవడు నాకు తెలియదు వాడు అందరం కలిసి వెళ్ళాము నలుగురం కలిసి కార్లో గోవాకి వెళ్ళాం గోవాకి వెళ్ళి అక్కడ ఒక ఇల్లు తీసుకున్నాం ఇల్లు తీసుకొని పక్కన వాడిని వాడిని సెట్ చేసి ఈవెంట్ చేస్తాం రాబాయ్ మేము అని చెప్పి ఒక రాత్రి ఒక ఈవెంట్ కూడా ఆర్గనైజ్ చేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ ఎలా చూపించి అది అంటే చేసిన తర్వాత ఈ మా చేదు చేదు అంటే రోజ్ ఏం చేయ పని చేయదు మా రోజు ప్రతిసారీ సాయంత్రం డ్రామా చేస్తుంది ఎప్పుడూ కూడా కోట పెట్టుంటాడు నా లైఫ్ నాంటదే ఉన్నంటే ఇది నా లైఫ్ కేవిన్ అని అది కూడా నా లైఫ్ లైఫ్ ఉండడం కాదు నా లైఫ్ లైఫ్ కేవిన్ ఫస్ట్ గౌతమ్ గుడి తర్వాత ఇంకా నేను ఉంటాను అక్కడ నాకు అవ్వట్లేదు నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి వచ్చా ఇంకా వెళ్ళాను ఇంకా దాని తర్వాత మళ్ళీ ఇంకో సంవత్సరం వరకు మాట్లాడలేదు అప్పుడు నేను ఏం చేశాను జూబిల్స్ కన్సల్టెన్సీ స్టార్ట్ చేశా ట్వంటీ ఫోర్ లో నా కన్సల్టెన్సీ పెట్టి ఆ కన్సల్టెన్సీ క్లిక్ చేసి ఆ కన్సల్టెన్సీ చేసి నేను ఒక ఫ్లాట్ తీసుకొని మాదాపూర్ లో ఉండేటోడు అప్పుడు ఫస్ట్ చింటుబాయ్ ఎంట్రీ ఇచ్చాడు చింటుబాయ్ ఎంట్రీ చాలా సో ఇక్కడ ఏంటంటే మస్తాన్ సాయి కన్నా ముందు జరిగిన కన్వర్జేషన్ అంటే అప్పుడు మస్తాన్ సాయికి ఈ ఉదయం వాడు చెప్తున్నాడు అసలు ఎలా పరిచయం నీకు ఏంటంటే అప్పుడు గోవాకి తీసుకెళ్లేదు మమ్మల్ని మస్తాన్ సాయి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఈ రెండు వేల పద్దెనిమిది పదిహేను పదిహేనులో రే చింటు పరిచయము పద్దెనిమిది ఆ టైంలో వీళ్ళు గోవాకి వెళ్ళడము ఇవన్నీ కూడా చేయడము డ్రగ్స్ చేయడం ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా ఆ టైంలోనే బట్ ఇవాళ ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే మస్తాన్ సాయి నాకు డ్రగ్స్ అలవాటు చేశాడు ఏది టైమ్ లో వచ్చా ఓకే రెండు వేల ఇరవై రెండులో పరిచయమైన నీకు రెండు వేల పద్దెనిమిదిలోనే నీకు డ్రగ్స్ బయటకు వచ్చేసాడానికి అందరినీ మెయిల్ చేస్తా ఎవరు కూడా చట్టవాళ్ళతో స్నేహకృష్లు ఉండదు కదా ఇప్పుడు ఏంటంటే అమ్మా రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ లో పరిచయమైన మస్తాన్ నీకు డ్రగ్స్ అలవాటు చేశాడని చెప్పి చెప్తూ కంప్లైంట్ ఇచ్చిన నువ్వు ఒకనొక ఇంటర్వ్యూలో ఈ విడే చెప్తుంది మీకు డ్రగ్స్ ఎప్పుడు అలవాటు అండి అంటే ఆ ఇంటర్వ్యూకి కరెక్ట్గా ఆ ఇంటర్వ్యూ ఎప్పుడు జరిగింది ఒక ఏడెనిమిది నెలల క్రితం జరిగింది ఎప్పుడైతే రాజధాని మీద కేసు పెట్టినప్పుడు వచ్చిన ఇంటర్వ్యూలో మీకు డ్రగ్స్కి అలవాటు ఉంది అంటే అప్పుడు అండి నేను డీజే నేర్చుకోవడానికి గోవాకి వెళ్ళినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలోనో పదిహేడులోనో ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడు నేను ఏదో కొంతమంది అలా తీసుకున్న వల్ల నాకు ఏదో ఉందన్నట్టుగా ఇప్పుడు చెప్పుకొచ్చింది అనమాట నిజంగా డ్రగ్స్ అలవాటు ఉందా అంటే లేని వాడు ఏం చేసారా డ్రగ్స్ అలవాటు ఏంటి అంటాడు అదండి నేను అంటే బ్లడ్ బ్లడ్ టెస్ట్ లో తెలిసిపోతుంది కదా అదే టెస్ట్ లేకపోతే యూరిన్ టెస్ట్ వీటిలో తెలిసిపోతుంది పాయింట్ నేను ఎస్టాబ్లిష్ చేయాలనుకుంది ఏంటంటే మీరు మస్తాన్ సాయి పెద్ద క్రిమినల్ లేకపోతే లావణ్య పెద్ద క్రిమినల్ అసలు క్రిమినల్ అంటే ఏంటి ఏదన్నా నేరం సో ఇప్పుడు డ్రగ్స్ తీసుకోవడం అనేది నేరం కాదు ఒక గా చూడాలి అనే కోణంలోనే ప్రస్తుతం జరుగుతున్న ఇది కు పంపిస్తారు మా అయితే కానీ అది వాడి చావు వాడు చేస్తాడు ఇప్పుడు మందు దాటితే వాడు చేస్తాడు డ్రగ్స్ వేసుకుని వాడే చేస్తాడు సమ్ వాట్ ఇలా హెచ్యులో ఉన్నారని చెప్తున్నాడు కదా ఈయన ఇలా చాలా మంది ఉన్నారు మన దరిద్రానికి అలవాటు పడింది కానీ నేరం ఏంటి అంటే డ్రగ్స్ అమ్మడం బలవంతంగా అలవాటు చేయడం అది లావణ్య చేసింది ఆన్ రికార్డ్ పోలీస్ కేసు ఆవిడ మీద ఉంది ఏంటి నలభై ఐదు రోజులు చెంచల్గూడ జైల్లో ఉండొచ్చింది ఎవరు ఊరికైనా పెడతారమ్మా ఐదు గ్రాముల తోటి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయింది ఆ వీడియో చూసారు మీరు ఆ సూట్ నేను ఓపెన్ చేయను అంటే రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయింది పెడ్లర్ గానే ఈవిడి మీద సెక్షన్ బుక్ అయింది మస్తాన్ సాయి మీద ఏ రోజు పెడ్లర్ కేసు లేదు మస్తాన్ సాయి మీద ఉన్నది మొత్తం ఈ ఈవిడి మీద ఉన్నది ఎనిమిది కేసులు ఇంక్లూడింగ్ ప్రీతి కంప్లైంట్ అందులో ఎన్డిపిఎస్ అంటే డ్రగ్స్ కేసుల్లో రెండు ఉన్నాయి ఇవిడి మీద ఒకటి వరలక్ష్మి కేసు ఒకటి ఇది మస్తాన్ సాయి మీద ఉన్న కేసులో వరలక్ష్మి కేసులో కూడా వరలక్ష్మి కేసులో కూడా మస్తాన్ సాయికి నేనే ఇచ్చాననే కన్ఫ్యూషన్ ఉంది ఈవిడ అంటే వీళ్ళు ఏంటంటే ఒక చైన్ పట్టుకుంటారు ఫస్ట్ నీకు ఎవరిచ్చారు నీకు ఎవరు ఇచ్చారు నువ్వు ఎవరెవరికి ఇచ్చావు ఎవరెవరికి ఇచ్చావు అంటే ఆ లింక్ మొత్తం ఇట్లా చేరి మొత్తం ఒక పన్నెండు మంది వచ్చారు పన్నెండు మంది పదకొండు మంది వచ్చారు సో వీళ్ళల్లో ఎవరెవరు ఎవరెవరు అని చెప్పి తీసుకున్నప్పుడు వీళ్ళ పేర్లన్నీ వచ్చినాయి ఏ వన్ ఏ టూ ఏ త్రీ మెయిన్గా పవర్ఫుల్గా వాళ్ళని పెడతారు గట్టిగా మిగతా వాళ్ళందరూ కూడా కన్స్యూమర్ కేసులు పెట్టి వాళ్ళని ఏదో చిన్న పనిష్మెంట్ ఏదో ఇచ్చేసి పంపించేస్తారు ఇంకోసారి చేయకండి అని చెప్పి ఏదో రీహ్యాక్ లేకపోతే పబ్లిక్ సర్వీస్ ఏదో చేయండి అని చెప్పి చేసి పంపిస్తారు సో ఇప్పుడు మీరు చెప్పండి డ్రగ్స్ కన్జ్యూమర్ వీడు డ్రగ్ పెడ్లర్ ఈవిడే దీని మీద ఉన్న ఐదు కేసులు కూడా మీకు చెప్తాను నేను మూడు కేసులు లావణ్ పెట్టింది ఒకటి నన్ను రేపు చేశాడు అది ఇది అని చెప్పి సో ఎందుకు రేపు చేశాడు కొట్టాడు ఇది నన్ను పెళ్లి చేసుకోమని అడిగితే సరే ఆ తర్వాత ఆల్రెడీ క్లారిఫికేషన్ ఇచ్చింది అది ఏం లేదు అంత ఉత్తుంది నా చాలా బలవంతంగా రాయించారు సో ఆ కేసు పోయింది ఇక రెండో కేసు ఇక్కడ అదే నర్సింగ్ పిఎస్లో రాజధాని మీద కేసు పెట్టడానికన్నా కొన్నాళ్ళ ముందు మస్తాన్ సాయి నన్ను వేధిస్తున్నాడు ఎందుకంటే మస్తాన్ సాయి నేను ప్రేమించుకున్నాను పెళ్లి చేసుకుందాం అనుకున్నాం కానీ అతనికి ఏదో వేరే ఎఫ్ఐఆర్ ఉంది అది నాకు తెలిసిపోయింది నేను ఇంకా అతని జోరికి పోవట్లేదు కానీ నన్ను ఏడిపిస్తున్నాడు అని అతని మీద ఒక కేసు పెట్టింది అదొక ఎఫ్ఐఆర్ అదే నర్సింగ్ పీఎస్ విచిత్రం చూడండి తొమ్మిది నెలల తర్వాత రాజధాని అమ్మ కూడా అంటే ఆ ఎఫ్ఐఆర్ ఉందనే విషయం కూడా పట్టించుకోకుండా ఇంకో కేసు ఎట్లా పెట్టగలిగారు ఏ రిపోర్టర్ కూడా నాకు చాలా మంది రిపోర్టర్లు కేసులు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ ఏసీపీ గారిని సిఏ గారిని వాళ్ళందరిని కూడా అడిగారు సార్ చెప్పండి సార్ ఈ కేసు గురించి రాజధోరుణ్ కేసు ఎంతవరకు వచ్చింది ఏం చేస్తాం ఎప్పుడు కూడా ఇది తీసి సార్ ఆల్రెడీ మీ కంప్లైంట్ మీ స్టేషన్లోనే ఆ వీటిలా ఒకరి మీద ప్రేమించాం పెళ్లి చేసుకొని వచ్చింది కదా హౌ కెన్ యూ డూ దిస్ అని ఒక్క మాట వాళ్ళు ఎవరు అడగలేకపోయారు అంటే ఎవరికి తెలియదు కూడా ఆయనకి బట్ నిజంగా ఇన్వెస్టిగేషన్ జర్నలిజం క్రైమ్ రిపోర్టర్లు అంటే తీసి చేయాలి కదా